హాయ్ ఫ్రెండ్స్, మీరు మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మీరందరు మంచిగా ఉండాలని దేవుని కోరుకుంటున్నా. అయితే మా ఆయన చికెన్ పచ్చడి పెట్టమంటుండు. కూరలు ఏం టేస్ట్ వస్తలేవు, చికెన్ పచ్చడి పెట్టు ఉడికి ఉడికన్నం వేసుకొని తిందామని చికెన్ తెచ్చిచ్చిపోయిండు. అది ఎట్లా వేయాలో మీకు కొలతలతో సహా చూపెడతా, చూద్దాం రండి. అయితే ఇది ఎంత తెచ్చిందేమో 2 కిలోలు ఏమన్నా నేను. ఇగో మొత్తం బొక్క లేకుండా చికెన్, ఇది బోన్లెస్ చికెన్ అన్నట్లు. దీన్ని మంచిగా ఫ్రెష్ చేసుకొని ఉడకబెట్టుకుందాం. ఇగో ఫ్రెష్గా ఇలా కడిగేసి నీళ్ళు పట్టి పెట్టిన ఇలా ఉడకబెట్టుకుందాం దీన్ని ఫస్ట్. ఇగో ఇలా ఉడకబెట్టుకొని ఇగో ఒక చెంచాడు పసుపు వేసుకుందాం. ఒక చెంచాడు ఉప్పు వేసుకుందాం. ఇంతే, ఇది ఉడకాలి. ఉడికినాక నేను చూపెడతా. దానికి మసాలాలు అయితే రెడీ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఇగో నాకు 2 కిలోలు చికెన్కు ఇగో సరిపడా మసాలా. ఇగో ఇగో 3 స్పూన్ల ధనియాలు. ఎందుకంటే ధనియాల పొడి కాబట్టి కొంచెం ఎక్కువ ఉండాలని 2 స్పూన్లు వేసేది, ఒక స్పూన్ ఎక్కడ వేసిన. 2 స్పూన్ల జీలకర్ర, ఇగో ఒక్క స్పూన్ కంటే కొంచెం తక్కువ, సగం స్పూను మెంతులు, ఇగో 2 స్పూన్ల ఆవాలు, ఈ ఒక దాల్చిన చెక్క, ఒక 2 యాలకులు, 4 మసాలా పుల్లలు. దీంట్లోకి పట్టే మసాలా, చికెన్ పచ్చళ్ళకు పట్టే మసాలా ఇంతే. కరెక్ట్ కొలతతో చెప్తున్నా. ఇవి ఎంచుకొని పౌడర్ చేసుకుందాం. ఒక 5 నిమ్మకాయలు, ఒక సారెడు ఎల్లిపాయలు, అల్లం, అల్లకు పట్టేది ఇది మసాలా. ఇది దంచుకుందాం. ఇవి ఏ పోస్టప్పుడు పిండుకుందాం. ఇది దీన్ని బాగా ఇట్లా వాడిపోయేటట్టు వేయించద్దు, కొంచెం దోర దోర మాత్రం వేయించాలి. ఎందుకంటే మాడిపోతే అంత తొక్కు మంచిగా రాదు, వాసన స్మెల్ వేరే వస్తుంది. కొంచెం దోర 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 వేయించుకున్నా ఇవి చల్లబడాలి. చల్లబడంది వేడి వేడిగా గ్రైండర్ పెట్టామనుకో మంచిగా ఉండేది. చల్లబడంగానే గ్రైండ్ చేసుకుందాం. ఇగో ఇలా ఇలా ఉడికింది. దీన్ని ఇలా నీళ్లు లేకుండా ఒక జాలీలాగా వేసుకుందాం. ఇట్లా నీళ్ళు అడిచిపోవాలి, ఇవి ముక్కలు అన్నవి నీళ్ళు అడిచిపోవాలా. మనం ఆరబెట్టి ఆరితే మంచిగా ఉంటుంది అన్నట్టు ముక్క. చికెన్ పచ్చడి అయితే రెడీ చేసుకున్నానికి నూనె పోసుకుంటాం రండి. ఇక నూనెనైతే పోసుకుందాం. హాఫ్ కేజీ పడుతుంది నూనె, ఎందుకంటే ఇది పచ్చడి కాబట్టి హాఫ్ కేజీ నూనె పోసిన. నూనె అయింది కదా, వేసుకుందాం. మళ్ళీ కలుపుకుందాము. ఒకసారి కలిపి పెడితే వేడి అయినాక మళ్ళీ కలుపుదాం. ఈ ముక్కలు ఫ్రై అయ్యేదాకా టాప్కోసారి కలుపుతూ ఉండాలి. ఇలా అయితే అయినాయి గోల్డెన్ రంగులా. ఇలా కొద్దిగా అంత పసుపు వేసుకుందాం ఫస్ట్.
ఫస్ట్ వేసిన కాబట్టి నేను కొద్దిగా అంత ఉప్పు వేసుకుంటున్నా. ఎప్పుడైనా మీరు కూరలకు సరిపడంత ఉప్పు వేసుకోండి. నేను కూడా సరిపడంతనే వేసుకుంటా కాబట్టి ఇది మంచిగా కలుపుకుందాము. ఇట్లా అయినాయి కదా, ఇగో ముక్కలు ఇట్లా అయినాయి. దీంట్లోనే ఇగో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఇంట్లోనే వేసుకుందాము, ఎందుకంటే దీంట్లోనే అది గోలుతుంది కాబట్టి. ఇగో కరివేపాకులు ఒక పిడికెడన్ని, అవిటితోనే స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇక ఇట్లా మంచిగా కలుపుకుందాం, ఇక మాడనీయకుండా కొంచెం మంచిగా ఇట్లా దూర దూరగా వేగేదాకా ఉంచాలి. ఇప్పుడు చూడు స్మెల్ ఎట్లా వస్తుంది. కరివేపాకు ఈ ఎల్లిగడ్డ పేస్ట్ వేసే వరకు ఇట్లా స్మెల్ గుమాలిస్తుంది. ఇక మనం ఒకవేళ నెల దాకా ఒక్కళ్ళమే ఉన్నాం, మనం నెలంతా ఇట్లా కావాలి అనుకుంటే ఈ ముక్కల్ని ఇంకా కొంచెం డ్రై చేయాలి. ఇట్లా కొంచెం పలపల అయ్యేదాకా డ్రై చేస్తే నెల దాకా అయినా ఉంటుంది కారం. ఎందుకంటే నేను మా పిల్లలు 2 రోజులలోనే కథం చేస్తారు కాబట్టి నేను బాగా ఇట్లా అది చేస్తలేను. అయ్యో నేను కొంచెం ఇట్లా దూరం అయ్యేదాకా చేద్దాం. స్మెల్ ఇట్లా వస్తుంది ఇక, అందరికి వాసన కొడుతుంది ఇక. ఇట్లా దూర కొంచెం కొంచెం గోలాలి. ఈ అల్లం ఉల్లిగడ్డ ఇది కొంచెం దూర అయ్యేదాకా బాగా మాడని, దేన్నైనా సరే చూసుకోవాలి. ఇక మాడిందనుకో కారం అంతా వేస్ట్ అయిపోతుంది ఇది. ఇగో ఇట్లా నైట్ అయింది. దీనిలో కారం వేసుకుందాం మనం. చిన్న మంట పెట్టుకొని కారం వేసుకుందాం. ఇగో నేను ఈ గ్లాస్ తోని, ఈ గ్లాస్ చూడండి, ఇగో గ్లాస్ కొలత చూసుకోండి, కొంచెం తక్కువ ఉంది. దీని కారం వేస్తున్నా. చిన్న పెట్టుకోవాలా, మాడనీయదు కారాన్ని. బంద్ చేసుకున్నా సరే వేడిగా ఉంటది కాబట్టి. కొద్దిగా బంద్ చేసుకొని కలుపుకోవాలి, ఎందుకంటే ఈ కారం మాడద్దు. మాడిందనుకో కారం అంతా వేస్ట్ అయిపోతుంది. మళ్ళా చాలు చేసుకొని పెట్టుకున్నా సరే కానీ కొంచెం ఇందులోనే మసాలా మనం చూపించిన చూడు, ఆ మసాలా ఇందులోనే వేసుకుందాం.
కొద్దిగా అంతా ఉప్పు వేసుకుంటా నేను. కౌరు ఇలా పచ్చళ్ళకి సరిపడేంత వేసుకుంటున్నా, మీరు చూసుకొని వేసుకోండి. ఉప్పుకైతే కొలత చెప్పలేము, ఎందుకంటే మనం కారపొళ్ళు ఉంటుంది, అందులో ఉంటుంది కాబట్టి చూసుకొని సరిపడంత వేసుకోండి. మీ కారం ఎంత ఉంది, ఎట్లా వేసుకుంటే మంచిగా. కొంచెం అందులో మళ్ళీ కొంచెం మంట చాలు చేసుకుందాం, ఎందుకంటే కొంచెం దానికి ఇనుకాలి కాబట్టి వేసుకొని బంద్ చేసుడే. ఇంతే బంద్ చేసుకుందాం. ఇదే అందులోనే అది అయిపోయి మంచి అవుతుంది. ఇది చల్లబడ్డాక నిమ్మకాయ రసం పోసుకోవాలి. చల్లబడింది మాత్రం నిమ్మకాయ రసం పోసుకోవద్దు, సరేనా? ఇది చల్లబడ్డాక పోసుకుందాం. ఇగో ఇలా రెడీ అయింది, చల్లబడ్డది. చల్లబడ్డాకనే నిమ్మ పులుసు కలుపుకోవాలి. ఎలా అయిందో చూడండి. నిమ్మరసం నేను చూపించిన నిమ్మరసాన్ని కాయల్ని పిండుకున్న రసం పోసుకుంటాం. ఇంతే. ఇది చల్లబడ్డాక పూర్తిగా చల్లగా అయినాక ఒక డబ్బాలు ఎత్తుకొని పెట్టుకున్నాడే, రోజు ఉడకన్నంలో వేసుకున్నాడే. కొంచెం అయినాక తిని చెప్తా.
చికెన్ అయితే ఇగో చికెన్ పచ్చడి అయితే ఇలా రెడీ అయింది. దీన్ని ఒక డబ్బాలకు స్టోర్ చేసుకునడమే. ఇగో ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తినుడే.
ఫ్రెండ్స్, ఇక మా ఆయన చికెన్ పచ్చడి ఏమన్నాడు, చేసిన అన్నం ఎత్తున్నా తింటాడు, ఎట్లున్నదో చెప్తాడు. ఇగో ఇది ఆయన కోసం వేసిన. ఇక వేడి వేడి అన్నంలో చికెన్ పచ్చడి ఎట్లుందో పొగలు వెళ్తున్నాయి. వేసిన తిని చెప్పు ఎట్లయిదో.
మామూలు చేస్తే సూపర్ ఉంది. కొద్దిగా లైట్ ఉప్పు వేసుకున్నాం అనుకో, టేస్ట్ బాగుంది మొత్తం తింటారు. మంచిగా చేసాం ఫ్రెండ్స్. Okay done.
మంచి టేస్ట్ చేసింది.
నచ్చిందా చికెన్ పచ్చడి?
మస్తుంది.
ఫ్రెండ్స్, మీరు సేమ్ నేను చెప్పినట్లే ఒకసారి ట్రై చేసి చూడండి. చికెన్ పచ్చడి పెట్టి కామెంట్ పెట్టండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోలు కావాలో చెప్పండి. మరొక కొత్త వీడియోలో కలుసుకుందాం. Bye bye.
Bye bye.